అందరి తరపున హరే కృష్ణ. ఈరోజు అయితే నేను సొరకాయ వడలు చేస్తున్నానండి. చాలా బాగుంటాయి సొరకాయ వడలు. సొరకాయ కర్రీ కంటే వడలు లేతగా ఉండే సొరకాయ తీసుకోవాలండి. లేతగా ఉండే సొరకాయ తీసుకుని అందులో సీడ్స్ ఉంటాయి కదా, మధ్యలో సీడ్స్ అన్నీ తీసేయాలి, పైన చెక్కు తీసేయాలన్నమాట. తీసేసి కొత్తిమీర ఇంట్లో అవైలబుల్గా ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఒకవేళ కరివేపాకున్నా కరివేపాకైనా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఇదిగోండి తెల్ల నువ్వులు వేసుకోవాలి ఇందులోనే. తెల్ల నువ్వులు తర్వాత ఒక చిన్న ఆనియన్, ఎందుకంటే సొరకాయ తురుము ఎక్కువగా ఉంది కదా, ఎక్కువగా ఉంది కాబట్టి ఒక ఆనియన్ తీసుకోవాలి, చిన్న ఆనియను. ఈ చిన్నది కట్ చేసుకోవాలి, బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి కారం కాకుండా ఇవి పచ్చిమిర్చి తీసుకుందామండి. పచ్చిమిర్చి చిన్నది ఒక అల్లం ముక్క, ఇది మిక్సీ కొట్టుకుందాము. ఇందులో ఈ మిక్సీ కొట్టుకునేటప్పుడే పల్లీలు కూడా కొన్ని పచ్చి పల్లీలు ఉంటాయి కదండి, పచ్చి పల్లీలు కొంచెం కచ్చాపచ్చగా దీంట్లోనే ముందు మిర్చి మెదిగిన తర్వాత మళ్ళీ పల్లీలు వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత చూపిస్తానండి నేను. అప్పుడే కాదు, ఇలా తుంచుకొని మిర్చీలన్నీ సన్నగా తుంచుకొని వేసుకుందాము. బాగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. మా పిల్లలు స్పైసీగానే తింటారండి, అందుకే స్పైసీగానే చేస్తున్నాను నేనైతే. కొంచెం అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకుందాం. చిన్న అల్లం ముక్క. తర్వాత ఇది చూపిలేదు అండి, పాలకూర. పాలకూర ఉంది కాబట్టి మా ఇంట్లో అవైలబుల్గా వేసుకుంటున్నాను, లేకపోతే గిన్నె వేసుకోకపోయినా పర్లేదండి. కొత్తిమీర కానీ కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర పాలకూర ఉంది కాబట్టి మాకు ఆకుకూరలు అంటే ఇష్టం అనేసి వేసుకుంటున్నాను. ఇది వేసుకోకపోయినా పర్లేదండి, ఇదే ఉండాలని ఏం కాదు. ఇది కట్ చేసుకొని వేసుకోవాలి. సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా బండ మీదనే కట్ చేస్తున్నాను నేను, ఇక్కడ ఎవరు తొక్కరు కదా, నీట్గానే ఉంటుంది. నా కిచెన్ బండే అండి ఇది.
5 1.
ఇది వేసుకున్నాను చూడండి. ఇందులో
Time is 5 1.
ఈ సొరకాయ తురుములో వేసుకున్నాము.
Time is 5 1.
గ్రైండ్ కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ పట్టుకుందాము. ఇందులో నేను గ్రైండ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి నల్లగా పోకుండా అండి కల్లుప్పు అయితే వేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. పిండికి సరిపడా, సొరకాయ తురుముకు సరిపడా చూడండి మిక్సీ కొట్టేసుకుందాము. ఇదేం ఇది మెదిగిన తర్వాత కచ్చా పచ్చాగా పల్లీలు అండి, ఇందాక పల్లీలు చెప్పాను కదా, పల్లీలు ఒక రౌండ్ వేసుకుందాము. ఇందులోనే కొంచెం పలుకులుగా, అంతే, ఎక్కువ పలుకులు వద్దండి. ఇందులోనే 2 పలుకులు 3 పలుకులు అయితే చాలు, కొంచెం అట్లా అంతే అయిపోయిందండి. ఓపెన్ చేసుకుందాము, తీసి చూపిస్తాను. ఇదే ఇలా ఇలా పలుకులుగా ఇందులోనే వేసుకోవాలి దీన్ని. సాల్ట్ అయితే చెక్ చేసుకుందామండి. ఇందులో వేసాను కదా నేను, పిండి కలుపుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదండి, బియ్యం పిండి వేసుకోవాలి. రేషన్ బియ్యం కానీ ఏదన్నా కానీ కొట్టుకొని మెత్తగా వేసుకోవాలన్నమాట. ఇందులో సొరకాయ తురుములో ఆల్రెడీ సొరకాయ తురుములో వాటర్ ఉంటాయండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం చూసుకొని వాటర్ వేసుకుందాము. చూడండి ఈ పిండి ఒక కప్పు పిండి వేసుకున్నాను. ముందు చూసుకుందామండి, వాటర్ ఉంటుంది కదా ఇందులో సొరకాయలో. ముందు ఇది కలుపుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వాటర్ కలుపుకుందాము. వాటరు సాల్ట్ సరిపోయింది అనేసి ఉప్పు చూసుకుందాము. వేసుకొని చపాతి పిండి లాగానే ముద్ద చేసుకుందామండి. ఈ విధంగా అయితే అందులోని సొరకాయలోని వాటర్ ఇంత మటుకు వచ్చిందండి, ఇలా వచ్చింది. కాకపోతే నాకు ఇంకా కొన్ని వాటర్ పడతాయి అన్నమాట. నేను బియ్యం పిండి ఎక్కువ వేసాను కాబట్టి ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని చూసుకుని కలుపుకుందామండి.
ఇది కరెంట్ వైరు.
ఇదిగోండి, వడలకు సరిపడా ఇట్లా వడలకు సరిపడా లూజ్ లూజ్గా ఉన్నట్లు ఇట్లా మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మధ్యలో హోల్ పెట్టుకోవచ్చు. హోల్ నచ్చకపోతే హోల్ లేకుండా అయినా చేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. చాలా కమ్మగా ఉంటాయండి. అప్పుడప్పుడు సొరకాయ ఉన్నప్పుడు మనం కర్రీనే కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా తినొచ్చండి, బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తము వడలన్నీ చేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకోవాలి. బియ్యం పిండి ఏమవుతుందంటే మెత్తగా కొట్టించుకోవాలండి. చాలా మెత్తగా పౌడర్లాగా కొట్టించుకోవాలి. మన గోధుమ పిండి లాగానే ఉండాలండి. కొట్టించుకొని ఇదంతా పిండిని కలిపి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి వడల్ని. నాకు వేరే పని ఉంది, డీప్ ఫ్రై చేసేది నేనైతే వీడియో చూపించలేను, పొలం దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ ఇంకో కొద్దిసేపు ఉన్న తర్వాత నేను డీప్ ఫ్రై చేస్తాను. ఓకే, బాయ్ అండి. నచ్చితే ఈ రెసిపీ ట్రై చేయండి. ఓకే, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నమస్తే, బాయ్.
నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye guys.